శ్రీమాత్రే నమః. కామాక్షి వ్రతం 8వ వారం అండి. నేను బాగా పూజలు చేస్తాను, దాన ధర్మాలు చేస్తాను, అందరితో మంచిగా ఉంటాను, చీమకు కూడా హాని తలపెట్టను. అటువంటి నాకే ఎందుకు అన్ని కష్టాలు, నాకే దేవుడు ఎందుకు ఇంతగా పరీక్షిస్తున్నాడు, నన్ను అనుగ్రహించరా, నేను చేసే పూజలంతా వ్యర్థమేనా అని అలాంటి మాటలు మనం చాలామంది వింటుంటాం. అసలు మనమే అంటుంటాం ఒక్కొక్కసారి. అలా ఎందుకు జరుగుతుంది, నిజంగా దేవుడు కరుణించడా అని అంటే, అటువంటి వాళ్ళనే దేవతలు ఇంకా ఎక్కువగా కరుణిస్తారు. ఎలా అంటే ఎప్పుడెప్పుడు వాళ్ళ యొక్క ప్రారబ్ధ కర్మ అనేది ఇలా కష్టాల రూపంలో వారిని ఆ కర్మ అంతా కరిగించేసి వాళ్ళను హక్కున చేర్చుకోవాలని, వాళ్ళ దగ్గరికి వాళ్ళని తీసుకోవాలని ఇలా కర్మల రూపంలో కష్టాలను పెడుతూ ఉంటారన్నమాట. అది తెలుసుకోవాలి మనం. అటువంటప్పుడే భగవత్ ఆరాధన చేయాలి.